ఇప్పుడే కదా సంజు లోపలున్నాడు, అంతట్లోనే బయటకు ఎలా వచ్చాడు? సంజు ఇక్కడెందుకు కూర్చున్నావు?
ఊరికేనే మమ్మీ, ఒకరు వస్తారన్నారు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను.
ఓ అవునా, నేను మార్కెట్కి వెళ్ళొస్తాను.
సరే మమ్మీ, వెళ్ళిరా, జాగ్రత్త. నేను సంజున్ అనుకుంటుంది పిచ్చి కాంతం.
కూరగాయల రేటు మండిపోతుందమ్మా, ఏం కొంటామో ఏం తింటామో. ఎక్కడికి వెళ్ళొస్తున్నావు కాంతమ్మక్క? కూరగాయలకు వెళ్ళొస్తున్నాను వనజ. కారుండగా నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వస్తావేంటక్క? ఆరోగ్యానికి మంచిదని నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వస్తాను వనజ. కారు లేని వాళ్ళమేమో ఇలా నడుచుకుంటూ వెళ్తాము, నువ్వు ఉండి కూడా ఆరోగ్యం గురించి బాగా ఆలోచిస్తున్నావక్క. ఆలోచించాలి కదా వనజ. అవునవునక్క ఆలోచించాలి. మీ కోడలు బాగుందక్క, చాలా అందంగా ఉంది, మొన్న చూశాను. అవును వనజ, కాంతం కోడలంటే ఏమనుకున్నావు మరి? ఏమైనా విశేషం ఉందా అక్క? సంవత్సరం అవుతుంది కోడలు పెళ్ళయి. ఆ ఉంది వనజ, ఉంది, పిలుస్తాను అందరినీ. ఇప్పుడు మూడో నెల మా కోడలికి. అవునా అక్క, చాలా సంతోషం. మీ మరిది తోటి కోడలు బాగున్నారా అక్క? ఎప్పుడు కనిపించట్లేదు, ఊరికొస్తలేరు అసలు. వచ్చారు వనజ, ఇంటి దగ్గరే ఉన్నారు ఇప్పుడు, ప్రస్తుతానికి ఇక్కడే ఉన్నారు. అవునా, మరి నీతో పాటు తీసుకెళ్ళలేకపోయావా మార్కెట్కి? అది ఇక కాలు కింద పెట్టకుండా సునాయాసం చేస్తుంది, అది వస్తా అది మార్కెట్కి. అవునక్క, నువ్వు ఇంత ధనవంతురాలువైనా కూడా నీకు అన్ని విషయాలలో మంచిగా చేసుకుంటావు. కానీ కొంతమంది ఉంటారు ఇక అలా వాళ్ళు వంచకుండా కూర్చొని తినడానికి సిద్ధంగా ఉంటారక్క. ఆ అవును వనజ, అవును, మా దానికి అంతే. ఇక ఏం చెప్తాము మనము, చెప్పినా కూడా వినేటట్టు ఉన్నారా ఈ కాలం వాళ్ళు. తెచ్చావా మరి నువ్వు కూరగాయలు? ఆ తీసుకొచ్చాడక్క, మా ఆయన తీసుకొచ్చాడు. నేను వెళ్ళను ఎప్పుడు, మా ఆయన వెళ్ళి తీసుకొస్తారు. అవునా? అవునక్క, పిల్లలతోనే ఇంకా మా అత్తమ్మతోనే కాదు నాకు, ఆయన వెళ్ళి చిటుక్కున తీసుకొని వస్తారు. మంచిగా చూపి అక్క మీ కోడలికి హాస్పిటల్కి నెల నెలకు చెకప్ వెళ్తుందా మరి? ఆ వెళ్తుంది, వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఇక అన్ని తెలుసు కదా వాళ్ళకు, మనం చెప్పనవసరం లేదు. అవునక్క, ఈ పొద్దు రేపు అందరికీ తెలుసు, చదువుకున్న వాళ్ళకి తెలుసు, చదువుకున్న వాళ్ళకి తెలుసు అక్క, ఇక మనం చెప్పనవసరం లేదనుకోగాని ఎందుకైనా ఫస్ట్ క్యాంపు కదక్క, కొంత జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నానక్క. అవును వనజ, మా మంచి కోసమే చెప్తున్నావు. సరే అక్క, వెళ్ళొస్తా, నిన్ను చూసి వచ్చానక్క. సరే వనజ, వెళ్ళిరా, మంచిది మంచిది. ఎలా ఉన్నావు కాంతం? ఆ బాగున్నాను. నువ్వెలా ఉన్నావు సుగుణ? ఆ బాగున్నాను. మీ కోడలు ఎలా ఉంది? మీ కోడల ఆరోగ్యం బాగుందా? ఆ బాగుంది, దానికేం బాగానే ఉంది. కోడలు కడుపుతో ఉన్న నుంచి మీ ఇంట్లో ఏవేవో సమస్యలు వస్తున్నాయట కదా అక్క, నిజమేనా? ఆ అవును సుగుణ, నిజమే. అవును, ఈ ఆలోచన నాకెందుకు రాలేదు? మా కోడలు ప్రెగ్నెంట్ అన్న నుంచే కదా మా ఇంట్లో సమస్యలు మొదలయ్యాయి. అదే నువ్వెందుకు ఆలోచించలేదని ఆ థాట్ నాకు వచ్చిందక్క.
అవును సుగుణ, నిజమే, నీకు బాగా వచ్చింది ఆలోచన. అవునక్క, మళ్ళీ అడవిలో నుంచి నడుచుకుంటూ వెళ్తున్నావు, ఇంత ధైర్యంగా ఎట్లా వెళ్తావక్క నువ్వు? నాకేం భయము, నా వెంట ఇంకో శక్తి ఉంటది, నీకు తెలుసా? అవునా? ఏంటో అక్క ఆ శక్తి నాకు చెప్పు. మా ఫ్రెండ్ పార్వతి శక్తి. చనిపోయిన పార్వతి ఎలా తిరిగి వచ్చిందక్క? ఆత్మ రూపంలో నా వెంటే తిరుగుతుంది సుగుణ. వామ్మో, నిజమా? నిజము, నన్ను నమ్ము. కావాలంటే ఇప్పుడు పిలుస్తాను, నీకు కనిపిస్తుంది చూడు. పార్వతి అని పిలిస్తే వచ్చేస్తుంది. ఒకసారి పిలువక్క చూద్దాం మీ పార్వతిని. పార్వతి, పార్వతి.
చెప్పాను కదా పార్వతి రాదు, బంధించబడింది అని.
ఎన్ని రోజులు బంధిస్తారా పార్వతిని? వదిలేయండి రా. పార్వతిని వదిలేయాలంటే ఏం చేయాలో చెప్పండి రా, అలా అయినా చేస్తాను.
పార్వతిని వదిలేయాలంటే ఒకటే ఒక మార్గం.
ఏంటో చెప్పరా ఆ మార్గము?
నువ్వు నిండు అమావాస్య రోజు పన్నెండు గంటల రాత్రికి ఇక్కడికి ఇదే ప్లేస్కి ఒంటరిగా రావాలి.
సరే వస్తాను రా, వస్తాను. అప్పటికైనా పార్వతిని వదిలేస్తారా?
ఖచ్చితంగా వదిలేస్తాము.
సరే అయితే మాట తప్పకు మరి.
సరే కాంతం, ఖచ్చితంగా మాట తప్పను, వదిలేస్తాను పార్వతిని.
చూసావా సుగుణ, మాట్లాడాను, ఇప్పటిదాకా పార్వతిని బంధించింది ఇంకో గ్యాంగ్, అది కూడా పెద్ద గ్యాంగ్, దయ్యాల గ్యాంగ్. వామ్మో, ఇప్పటిదాకా నాకు అసలు ఏం అర్థం కాలేదు అక్క, బిత్తరిపోయి చూస్తున్నాను అలాగే. సుగుణ, ఇది కూడా వెళ్ళిపోయిందా? ఎక్కడ కనిపించదేంటి? సుగుణ, సుగుణ, ఇప్పటిదాకా జరిగిందంతా కలనా?